హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అడుగుమట్టం చెరువు ఎకరం చెరువు అయితే పడతాకెళ్ళాం. ఇందులో అయితే ఆరు చేపలు ఉన్నాయి. ఇందులో అవి ఏం చేపలు మీకు చూపిస్తాను. ఇందులో కొద్దిగా రీలు కూడా ఉన్నాయి. రీలు కూడా ఏరేసారు. ఆ చెరువులో పని అయితే అయిపోయింది. ఇప్పుడు గట్టెక్కేసారు. అయ్యే రీలు, అందులో ఉన్న రీలు చూడండి ఫ్రెండ్స్. అందులో ఉన్న చేపలు అయితే మెసలు వేసారు, పట్టుకుంటున్నారు చూడండి. అయ్యి ఆరు చేపలు కూడా అందులోనే ఉన్నాయా. ఏమేమి చేపలు చూపిస్తాను ఇప్పుడు. అవి వేసిన తర్వాత అట్ల వయసు వచ్చి మూడు సంవత్సరాలు. పట్టుబడి పట్టుబడికి వెనకేస్తున్నాం. ఈ రోజు అయితే పట్టేసుకుంటున్నాం. అయ్యి పట్టుకోవటం అయితే అయిపోయింది. ఇప్పుడు గట్టి మీదకి తీసుకొచ్చారు, కాటా పెడతారు ఇట్లని. బంగారు తీగ గోల్డ్ ఫిష్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అనేది. అదైతే ఏడు కిలోలు ఉందా. ఇప్పుడైతే కట్టలే చూపిస్తాడు. ఇది ఆడచేప, ఇది కూడా కలర్ బాగానే ఉందా. ఇదైతే ఎనిమిది కేజీలు ఉంది ఇది కట్ల. ఇప్పుడైతే దాన్ని మళ్ళీ ఆ ట్రబ్బలు పెట్టేస్తాడు. ఇప్పుడైతే గడ్డి చేపలు అయితే ఇస్తాడు. గడ్డి చేప కూడా ఎనిమిది కిలోలు దాటి ఉంది. ఇది ఎనిమిది కిలో ఎనిమిది కిలోలు చిల్లర ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు చూపిస్తాను మీకు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.